Hi hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. సీనియర్ హీరోయిన్ తాప్సి అందరికీ సుపరిచితమే. తెలుగులో మిస్టర్ పర్ఫెక్ట్ వంటి పలు హిట్ సినిమాల్లో నటించిన పెద్దగా బ్రేక్ రాలేదు. దీంతో బాలీవుడ్కి చెక్కేసి అక్కడ పింక్, బద్లా వంటి కంటెంట్ బెస్ట్ సినిమాలు చేసి అక్కడ స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకుంది. దీంతో అక్కడ ఈమె మార్కెట్ పారితోషికం వంటి విషయాలు కూడా పీక్స్ చూసింది. అప్పుడప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఈమె వార్తలు నిలుస్తుందనే విషయం తెలిసిందే. ఇక ఈమె ఏడాది బ్యాడ్మింటన్ ఆటగాడు మాథియాస్ బోని ప్రేమ వివాహం చేసుకుంది. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా Viral అయ్యాయి. అయితే ఆమె పెళ్లి గతేడాది జరిగిపోయిందంటూ షాక్ ఇచ్చింది తాప్సీ. మాట్లాడుతూ, అవును, మా వివాహం గతేడాది చివరిలో అంటే డిసెంబర్లోనే జరిగింది. రిజిస్టర్ ఆఫీస్లో లీగల్గా మ్యారేజ్ చేసుకున్నాం. కుటుంబ సభ్యుల సమక్షంలోనే మేము రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. త్వరలోనే మా మ్యారేజ్ యానివర్సరీ జరగనుంది. చాలా మంది మా పెళ్లి ఈ ఏడాది జరిగిందనుకుంటున్నారు. ఇప్పుడు నేను ఓపెన్ అవ్వకపోతే అందరికీ ఇది మిస్టరీగానే ఉండేది అనడంలో అతిశయోక్తి లేదు అంటుంది తాప్సీ. పర్సనల్ లైఫ్కి ప్రొఫెషనల్ లైఫ్కి బ్యాలెన్స్ చేయడం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మేము మా పెళ్లి వ్యవహారాన్ని సీక్రెట్గా ఉంచాం. మా పర్సనల్ లైఫ్కి సంబంధించిన వివరాలు బయట పెట్టుకోవడానికి మేము అంతగా ఇష్టపడం. అలా అని బయట పెట్టాల్సి వస్తే భయపడమంటూ చెప్పుకొచ్చింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఇవాళ సూపర్ ఎంటర్టైన్మెంట్ టాలీవుడ్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ keep watching BCN channel. Bye bye.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.